జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయబోతున్నారు అన్న ప్రచారాన్ని ఎంత వ్యూహాత్మకంగా మొదలుపెట్టారో ఈరోజు స్పష్టంగా అర్థమైపోయింది. ఈ ప్రచారం మొదలుపెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి pulivendula ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసి కడప ఎంపీగా వెళ్తారు, pulivendula అసెంబ్లీ స్థానానికి ys bharathi కానీ లేకుంటే విజయమ్మ కానీ పోటీ చేస్తారంటూ ప్రచారం మొదలుపెట్టారు. ఆ రోజు చాలామందికి మరి అవినాష్ ప్రస్తావన ఎందుకు తేవడం లేదు వీళ్ళు అన్న అనుమానం వచ్చింది. 3 రోజుల క్రితమే మనం అనుకుందాం, చూడండి చేయాల్సిన రోజులు ఈ ప్రచారం చేస్తారు, ఇక ఆఖరిలో ఇక ప్రచారంలో సత్తా లేదు అని ప్రజలకు అర్థమయ్యే కొద్దీ లైన్ మార్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళాలనుకున్నారు, కానీ పారిపోతున్నాడు అన్న అభిప్రాయం ప్రజల్లో ఏర్పడుతుందని ఆగిపోయారు. దాంతోపాటు అవినాష్ రెడ్డి రాజీనామా చేసేందుకు ససేమిరా అన్నారు, నేను రాజీనామా చేసి మీకు ఇవ్వడం ఏంటని ఎదురు తిరిగారు. దాంతో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపాదన ఉపసంహరించుకున్నారంటూ ఆఖరిలో ఇదే మీడియా ప్రచారం చేస్తుంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఎగ్జాక్టే అక్కడికే వచ్చారు, కరెక్ట్గా అక్కడే వచ్చి ఆగారు. ఈ ప్రచారం పైన ఫస్ట్ సోషల్ మీడియాలో మొదలెట్టడం, ఆ తర్వాత ఆంధ్రజ్యోతి ప్రచురించడం, దాన్ని ఆధారంగా రేవంత్ రెడ్డి కడపలో ఉప ఎన్నిక వస్తే నేను వస్తా అంటూ చెప్పడంతో ఇదంతా పెద్దగా ఇష్యూ అవుతూ ఉండడంతో నిన్న కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు సురేష్ బాబు తదితరులు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తున్నారన్నది ఒక పచ్చి అబద్ధం, ఒక తప్పుడు ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తోంది. సోషల్ మీడియాలో మొదలుపెట్టి ఆంధ్రజ్యోతిలో రాయించి రేవంత్ రెడ్డి చేత చూపించడం ఇదంతా ఒక మ్యాచ్ ఫిక్సింగ్లో భాగమే అంటూ కూడా సురేష్ బాబు ఆరోపించారు. ఇలా వైసీపీ ఖండించడం మొదలు పెట్టంగానే నిన్న రాత్రి తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న టీవీ ఛానళ్ళలో దీనిపైనే కంక్లూజన్ డిబేట్ పెట్టేశారు. ఆ డిబేట్లో వాళ్ళ కంక్లూజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే రాజీనామా చేసి వెళ్ళాలనుకున్నారు, కానీ అవినాష్ రెడ్డి ఎదురు తిరిగాడు, నేను ఎంపీ పదవికి నేను రాజీనామా చేయనని చెప్పారు. దాంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం ఆలోచన ముందుకు సాగడం లేదు అంటూ చర్చ మొదలుపెట్టారు. అంటే కంక్లూజన్ ఇది. వీళ్ళు ఎంత కరెక్ట్గా ఎంత వ్యూహాత్మకంగా మొదటి రోజే ప్రచారం మొదలుపెట్టారు అంటే, సరే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళబోతున్నారు, ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి రాజీనామా చేసి pulivendula ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేస్తారు అని చెప్పి ఉంటే కొద్దిగైనా ఈరోజు ఇలా ప్రచారం చేయడానికి అవకాశం ఉండేది కాదు. ఓకే, ఇద్దరు వాళ్ళ ప్లేసులు మార్చుకుంటున్నారు అన్న ఒక అభిప్రాయం ఉండేది. ఆ అభిప్రాయం రాకూడదు, ఆఖరి రోజు ఇదంతా పచ్చి అబద్ధం అని తేలుతుంది, ఆ రోజు ఏదో ఒక కారణం మనం చెప్పుకోవాలి కాబట్టి అన్నట్టు మీడియా ఆ రోజే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి సంబంధించిన ఎంపీ సీటు తీసుకొని వెళ్ళిపోతున్నారు, pulivendula నుంచి అసెంబ్లీకి విజయమ్మ భారతి పోటీ చేస్తారు ఎవరో ఒకరు, కాబట్టి అవినాష్ రెడ్డికి ఏమీ లేకుండా పోయింది అన్న అభిప్రాయం సృష్టించి ఆయన ఎదురు తిరిగాడు అని చెప్పి అందుకు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఆగిపోయింది, ముందుకు సాగడం లేదు అని ఆఖరిలో చెప్పుకోవడానికి వీలుగా వీళ్ళు వ్యూహాత్మకంగానే అవినాష్ రెడ్డి అన్న ఒక ఆప్షన్ని ఓపెన్ పెట్టుకొని వచ్చి ఈరోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాంటివన్నీ లేదు అని ఖండించంగానే ఇది కారణం, అవినాష్ రెడ్డి ఒప్పుకోలేదు, అందుకు జగన్మోహన్ రెడ్డి లోక్సభకు పోటీ చేయడం లేదు అంటూ ఒక ముగింపుకు తీసుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డి కూడా స్పందించారు ఈ వ్యవహారంపైనే. అసలు జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయడం ఏంటి, అసలు అలాంటి పరిస్థితి ఉత్పన్నం కాదు, లేనిపోని చర్చలు పెడుతున్నారంటూ వైవి సుబ్బారెడ్డి కూడా ఖండించారు. సో జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి రాష్ట్రాన్ని వదిలేసి ఏదో చంద్రబాబు నాయుడుకి భయపడి ఢిల్లీ వెళ్ళిపోతున్నారు అంటూ ఒక వారం రోజులుగా చేసిన ప్రచారం అంతా పచ్చి అబద్ధమని అయితే తేలిపోయింది. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఒక కంక్లూజన్కి వచ్చింది, ఒక కారణం అయితే చెప్పింది. ఇంకా ముగింపు దశలో అవినాష్ రెడ్డి ఒప్పుకోలేదు కాబట్టి ఇది సాగలేదు అంటూ ఒక కారణం చెప్పి ఈ అంశానికి ముగింపు పలికే ప్రయత్నం చేసింది.